హలో ఫ్రెండ్స్, అయితే మనం ఈరోజు అయితే కనుక ఒక మంచి వీడియోతో వచ్చాం. చాలా డేస్ అయింది మనం ఒక వీడియో అప్లోడ్ చేసి టెంపుల్ గురించి. అయితే ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్నది మద్యం అన్నమాట. సో ఈ మద్యం అనేది ఇక్కడ విలేజ్ ఆడపడుచు అన్నమాట. ఈమె యొక్క అందానికి చాలా మంది దొంగలు ఆమె వెంట పడి ఇక్కడ వస్తే కూడా ఆమె శిల రూపం దాల్చిందనమాట. ఇక్కడ చాలా మంది దర్శించుకోవడానికి బయట అంటే మన అనదర్ స్టేట్ కర్ణాటక నుంచి కూడా వస్తూ ఉంటారు. ఆ టెంపుల్ అయితే కానీ ఇప్పుడు చాలా ఓల్డ్గా ఉంది అండ్ పాడుపడిపోయింది. ఇక్కడంతా కూడా మళ్ళీ కడుతూ ఉన్నారు కొత్తగా. సో ఒక్కసారి ఆ టెంపుల్లోకి వెళ్ళి మనం చూద్దాం ఎలా ఉంది ఏమనేసి. నన్ను ఫాలో అవ్వండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి అనమాట. సో ఈ టెంపుల్ నేను దాదాపు ఒక six months one year back వచ్చినప్పుడు ఇవేమి లేవన్నమాట. అంటే ఇక్కడ ఫండ్స్ అనేటివి ఎవరు ఇస్తున్నారంటే మొత్తం కర్ణాటక సైడ్ వాళ్ళు అంతా ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ ఈ విలేజ్ వాళ్ళు కూడా చందాలు అనేసి కొంతమంది దగ్గర అడిగి మరీ కూడా ఈ యొక్క టెంపుల్ నిర్మించడానికి వాళ్ళు పునాది మొత్తం అంతా కూడా వేయడం జరుగుతూ ఉంది. ఆ బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ చూడండి, ఏనాటి కాలంలో కూడా తెలియదు అనమాట. చాలా ఓల్డ్గా ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. కడ్జీ ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం చూడు ఫ్రంట్ కి. అయితే మనకి కనిపిస్తున్న టెంపుల్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఆ టెంపుల్ మొత్తం అంతా కూడా మద్దెమ్మ స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడండి చాలా ఓల్డ్ అన్నమాట, అంతా పడిపోయింది, పైన కింద కలర్స్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. అండ్ ఇక్కడ గుడి చూస్తే ఒక సైడ్ కే వాలిపోయింది చూడండి, ఇటు పక్క రైట్ సైడ్ మనకి చూస్తే కన్నా. అండ్ ఇక్కడ చూడండి ధ్వజస్తంభాలు ఎన్ని ఉన్నాయో, మనం ఎక్కడా చూడము, ఎక్కడో కూడా కనపడదు అనమాట. ఇలాంటి ధ్వజస్తంభాలు మనం ఎప్పుడన్నా టెంపుల్కి వెళ్తే ఒకటే ఉంటది, కానీ బట్ ఇక్కడ మొత్తం ఓవరాల్ గా ఫైవ్ ఉన్నాయి ఇక్కడ టోటలీ. ఇక్కడ చూడండి మొత్తం అంటే పూజలు కూడా ఈ మధ్య ఏం జరగడం లేదనుకుంటా, అంతా కూడా ఇక్కడ పూజలు చేసినట్టు కూడా మనకు కనపడడం లేదు. అండ్ అనదర్ గుర్తులు ఏంటివంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చూద్దాం ఒక్కొక్కటి ఒకటి ఒకటి. సో గుడి చుట్టూ కూడా ఆ ప్రాంగణం మొత్తం అంతా కూడా మనం పరిశీలిద్దాం. చూడండి ఇప్పుడైతే కనుక మనం ధ్వజస్తంభాల దగ్గరకు వచ్చాము. ఇది మిడిల్ పిల్లర్ అన్నమాట. సైడ్ ఇటు పక్క రెండు, ఆ ఫ్రంట్ రెండు అన్నమాట. ఇంక ఇక్కడ మనకి త్రిశూలం అనేది ఏర్పరిచారు. అంటే నార్మల్ గా పూజ చేసింటే కానీ ఇక్కడ కుంకుమ పసుపు అండ్ పూలు ఉండాలి, అయితే ఏమీ కూడా లేవు ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి, ఇవి ఒక్కసారి మనం గుర్తించినట్టయితే ఒకటి హైట్ ఉంది, ఒకటి పొట్టిగా ఉంది. మొత్తం అంతా కూడా వీటి మధ్యన ఏదో ఉంది అనేసి అర్థమవుతూ ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఆ స్తంభాల పైన పెట్టే రాళ్ళు అనమాట. అంటే ఈ యొక్క దీపారాధన చేయడానికి అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి, వన్ ఒకటి మిస్ అయింది అనమాట ఇక్కడ. అండ్ ఇంకా మనం బ్యాక్ సైడ్ ఇట్నే వెళ్దాము, ఇటు వెళ్ళేసి మొత్తం అంతా చూసుకొని మళ్ళీ రిటర్న్ వద్దాం.
కమాన్, ఇదంతా కూడా మొత్తం అంతా కట్టించేయట్లేదు, ఎందుకంటే కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. సో ఇక్కడ నుంచి ఇవి కట్టియాలంటే కానీ ట్యాంక్ కూడా కొత్తగా ఏర్పాటు చేశారు. అండ్ ఆ చింత చెట్టు అవన్నీ కూడా పూర్వం నుంచి ఉన్నాయి అని చెప్పచ్చు. అండ్ నా బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఎటువంటి సిమెంట్ ఏమీ లేదనమాట. ఇక్కడంతా కట్టినది ఎలా కట్టారంటే రాతి బండల చేత నిర్మించడం జరిగింది. అండ్ వాలిపోయింది, ఇటు పక్క వాలిపోయింది, అది అటు పక్క వాలిపోయింది. చూడండి, అయితే మనం బ్యాక్ ఫుల్ టెంపుల్ బ్యాక్ వచ్చాము, మనకి ఇక్కడ వాలిపోయింది అని చెప్పాము. అండ్ ఈ యొక్క నిర్మాణం చూడండి, ఇది గోపురం అనమాట. ఇక్కడంతా చూడండి చెట్లు మొత్తం కలర్స్ వెళ్ళిపోయి ఇటుక పిల్లలు రాలిపోయాయి, ఇక్కడ అంతా కూడా పడిపోయే స్థితిలో ఉంది అనమాట. అందుకనేసి ఎవ్వరు కూడా పట్టించుకోకుండా అయిపోయారు ఈ మద్దెమ్మ గుడిని. ఇక్కడ చూడండి మొత్తం ఓవరాల్ గా చూస్తే ఇటుక పిల్లలంతా కూడా రాలిపోవడం, ఆ పైన అంతా కలర్ అంతా వెళ్ళిపోవడం అంతా కూడా కనపడుతుంది. ఇంక ఇట్నే ఇటు సైడ్ నుంచి వెళ్దాం అనమాట. ఇంక ఇక్కడ అంతా కూడా చెట్లు అన్ని కూడా మొలిచాయి, అంటే ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇలా ఉంది. ఇప్పుడు అటుపక్క అంటే ఇటుపక్క చూడండి ఓవర్ మొత్తం అంతా పడిపోయింది చూడండి. ఇక్కడ అంతా తొర్రలు ఏర్పడ్డాయి చూడ, కింద అంతా రాలిపోవడం అంతా. అండ్ ఇక్కడ పాము గుర్తులు కూడా ఉన్నాయి, ఇక్కడ ఒక్కటి ఉంది. అండ్ నా బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ ఒకటి ఉంది. అక్కడంతా చెట్లు మొత్తం అంతా కూడా మలిచేయడం మొత్తం అంతా కూడా ఉన్నాయి చూడండి. ఈ దగ్గరకు పోయే కూడా భయం అవుతుంది, ఎందుకంటే పూరా వాలిపోయింది. ఇక్కడ చూడండి మొత్తం అంతా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పాము అయితే ఉంది, ఇక్కడ కూడా ఏదో ఒక సింబల్ ఉంది. సో ఓవరాల్ గా మనం ఇవైతే గుర్తించవచ్చు. అటుపక్క ఒక రాయి ఉంది, ఇటుపక్క ఒక రాయి ఉంది. ఇంకా మనం చూడాల్సింది ఏంటి, లోపల మెయిన్ దేవత ఎలా ఉంది చూద్దాం. అయితే తలుపు అయితే క్లోజ్ చేశారు, మనము బయట నుంచి కనపడుతుందేమో ఒకసారి వెళ్ళి చూద్దాం. సో ఒకసారి మనము మద్దెమ్మ గుడి టెంపుల్లోకి వెళ్దాము. చూడండి హైట్ కూడా మన హెడ్ హైట్ కూడా లేదు, అప్పుడు కట్టిన విగ్రహాలు కావు ఇవన్నీ కూడా కాబట్టి ఎందుకు. సో వర్షం పడుతుంది, వర్షం పడింది, మొత్తం అంతా కారుతూ ఉంది. ఇక్కడ ఎవరైతే లేరు, అంటే సామాన్లు మొత్తం అంతా కూడా కట్టడానికి పెట్టారనమాట కొత్తగా. అండ్ ఇక్కడైతే కానీ ఎవరు లేరు, మనమే వచ్చాము. అండ్ ఇక్కడ చూడండి దేవత, ఆమె మధ్యం అనమాట. సో మొత్తం అంతా కనిపిస్తుందా? అండ్ ఆమె యొక్క అందాన్ని చూసి ఇటుపక్క ఉన్నారు చూడండి, పూరా ఇటుకు రా చూపి. ఇక్కడ ఒకరున్నారు, ఇక్కడ ఒకరున్నారు చూడండి, బాగా గమనించండి. ఇక్కడ ఒకరు. అండ్ మనం అలాగే చూస్తే మిడిల్లో మనకి మధ్యమ్మ కనిపిస్తుంది. అండ్ ఇటుపక్క కూడా ఒకరు ఉంటారు. వీళ్ళు ఆమెని పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆమె శిల అయిపోతే వీళ్ళు కూడా శిల అయిపోయారు. వీళ్ళని చిన్న కర్ర పెద్ద కర్ర అని కూడా అంటారంట. చూసాం కదా టెంపుల్, మెయిన్ టెంపుల్ అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. వీళ్ళు వచ్చి ఆమెకి పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నారు చూడండి, అలాగనే కనిపిస్తున్నారు. పట్టుకొట్టప్పుడు చూడండి, ఫైనల్లీ మనం మద్దెమ్మ గుడిలోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఆమె కనిపిస్తూ ఉంది. ఇక్కడ అయితే కన్నా వీళ్ళైతే కన్నా ఆమె కుంకుమ పసుపు పట్టుకోవడం అండ్ ఈ యొక్క దీపారాధన చేస్తూ ఉన్నారు. మద్దెమ్మ అంటే మనకి ఇలా ఉంటది. అసలు విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలు ఈనాటి కాలంలో ఇలాంటి విగ్రహం అనేది మనకు కనపడదు అనమాట, అంత పెద్దగా ఉంది. ఇది రియల్ కత్తి అనమాట. ఇక్కడంతా కూడా ఇంకా ఆమె యొక్క హ్యాండ్లో కుంకుమ అంటే కన్నా ఎవరికన్నా ఏది సింధూరం మెయిన్ కదా, ఆమె ఎవరు వచ్చినా కూడా ఇక్కడ సింధూరం పెట్టుకొని వెళ్తారు అనేసి అలా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఒక చిన్న విగ్రహం అనేది ఉంది. మొత్తం ఈ పైన చూడండి ఎంత బాగుందో. అంటే ఒకటి గమనించవచ్చు, బయట గుడి అలా వాలిపోయినప్పటికీ లోపలికి వచ్చి చూస్తే కన్నా అంత బాగుంది, అంత అట్రాక్ట్గా ఉంది ఇక్కడ గుడి మొత్తం అంతా కూడా. ఓకే ఓకే ఇటు ఇటు పక్క చూడండి, ఆమె చంపి వాళ్ళ యొక్క అంటే వీళ్ళు రాక్షసులు అనమాట, వాళ్ళ కాళ్ళను తొక్కుతూ ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ కొద్దిగా కిందికి డౌన్, ఇక్కడ ఆమె పాదాలతో వాళ్ళ కా వాళ్ళ హెడ్ని తొక్కుతూ ఉంది. అటుపక్క చూడండి, అటుపక్క ఒక రాక్షసుడు, మొత్తం అంతా ఇక్కడ రాక్షసులు ఉన్నారు.